ఓం శాంతి. ఆగస్ట్ 17వ తారీఖు 2025. అవ్యక్త బాప్దాదా రివైజ్ కోర్స్ 16/11/2006 మధువనము. ఈరోజు అవ్యక్త మహావాక్యాలు బాబా చెప్తున్నారు, మీ స్వమానము యొక్క గౌరవములో ఉండండి మరియు సమయం యొక్క మహత్వాన్ని తెలుసుకొని ఎవర్ రెడీగా అవ్వండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న పరమాత్మ ప్రేమకు పాత్రులైన స్వమానమనే సీటుపై సెట్ అయి ఉన్న తమ పిల్లలను చూస్తున్నారు. సీటు పైనైతే పిల్లలందరూ సెట్ అయి ఉన్నారు. కానీ కొందరు పిల్లలు ఏకాగ్ర స్థితిలో సెట్ అయి ఉన్నారు మరియు కొందరు పిల్లలు సంకల్పాలలో కొంచెం కొంచెం అప్సెట్ అయి ఉన్నారు. బాప్దాదా వర్తమాన సమయమనుసారంగా పిల్లలు ప్రతి ఒక్కరిని ఏకాగ్రత రూపములో స్వమానధారి స్వరూపంలో సదా చూడాలనుకుంటున్నారు. పిల్లలందరూ కూడా ఏకాగ్రత స్థితిలో స్థితులవ్వాలనే కోరుకుంటున్నారు. తమ భిన్న భిన్న స్వమానాల గురించి తెలుసు కూడా, ఆలోచిస్తారు కూడా, కానీ ఏకాగ్రతను అలజడిలోకి తీసుకువస్తారు. సదా ఏకరస స్థితి అనేది తక్కువగా ఉంటుంది, అనుభవం అవుతుంది మరియు ఈ స్థితిని కోరుకుంటారు కూడా. కానీ ఈ స్థితి అప్పుడప్పుడు మాత్రమే అన్నట్లు ఎందుకుంటుంది? కారణమేమిటి? సదా అటెన్షన్ పెట్టడములో లోపము. ఒకవేళ స్వమానాల లిస్టు తయారు చేసినట్లయితే అది ఎంత పెద్దదిగా ఉంటుంది? అన్నింటికంటే మొదటి స్వమానం ఏమిటంటే, ఏ తండ్రినైతే స్మృతి చేస్తూ ఉండేవారో వారికి డైరెక్ట్ పిల్లలుగా అయ్యారు. నెంబర్ 1 సంతానముగా ఉన్నారు. బాప్దాదా కోట్లలో కొద్దిమంది అయినా పిల్లలైన మిమ్మల్ని ఎక్కడెక్కడి నుండో ఎంచుకొని తమవారిగా చేసుకున్నారు. 5 ఖండాల నుండి డైరెక్టుగా బాబా పిల్లలను తమవారిగా చేసుకున్నారు. ఇది ఎంత పెద్ద స్వమానము! సృష్టి రచయిత యొక్క మొదటి రచన మీరు. ఈ స్వమానము గురించి తెలుసు కదా. బాప్దాదా తనతో పాటుగా పిల్లలైన మిమ్మల్ని కూడా మొత్తము విశ్వంలోని ఆత్మలకు పూర్వజులుగా తయారు చేశారు.
మీరు విశ్వానికి పూర్వజులు, పూజ్యులు. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని విశ్వానికి ఆధారమూర్తులుగా, ఉదాహరణమూర్తులుగా తయారు చేశారు. ఆ నష ఉందా? అప్పుడప్పుడు ఆ నష కొంచెం తక్కువైపోతూ ఉంటుంది. ఆలోచించండి, అన్నిటికంటే అమూల్యమైన సింహాసనాన్ని మొత్తము కల్పములో మరెవరికి ఇటువంటి అమూల్యమైన సింహాసనము లభించదు. అటువంటి పరమాత్మ సింహాసనాన్ని, ప్రకాశ కిరీటాన్ని, స్మృతి తిలకాన్ని ఇచ్చారు. నేను ఎవరిని అన్న స్మృతి వస్తూ ఉంది కదా. నా స్వమానమేమిటి? నష ఎక్కుతూ ఉంది కదా. మొత్తము కల్పములో సత్యయుగ సింహాసనము ఎంత అమూల్యమైనది. అయినా కానీ పరమాత్మ హృదయ సింహాసనం అనేది పిల్లలైన మీకే ప్రాప్తిస్తుంది. బాప్దాదా సదా చివరి నెంబరులోని బిడ్డను కూడా ఫరిష్తా నుండి దేవతగా అయ్యే స్వరూపములోనే చూస్తారు. ఇప్పుడిప్పుడే బ్రాహ్మణులుగా, బ్రాహ్మణుల నుండి ఫరిష్తాగా, ఫరిష్తా నుండి దేవతగా అవ్వాల్సిందే. మీ స్వమానము తెలుసా? ఎందుకంటే బాప్దాదాకు తెలుసు, స్వమానాన్ని మర్చిపోయిన కారణంగానే దేహభానము, దేహ అభిమానము వస్తుంది. అలజడి చెందుతారు, వ్యాకుల పడతారు కూడా. దేహాభిమానము లేక దేహభానము వచ్చినప్పుడు ఎంత అలజడి చెందుతారో, వ్యాకుల పడతారో బాప్దాదా చూస్తారు. అందరూ అనుభవీలే కదా. స్వమానపు నషాలో ఉండటము మరియు ఈ నషా నుండి దూరమై అలజడిలో, వ్యాకులతలో ఉండడము, ఈ రెండింటి గురించి మీకు తెలుసు. బాప్దాదా చూస్తున్నారు, పిల్లలందరిలో మెజారిటీ నాలెడ్జ్ఫుల్గా అయితే చాలా బాగా అయ్యారు. కానీ పవర్లో ఫుల్గా, పవర్ఫుల్గా లేరు, పర్సంటేజ్లో ఉన్నారు. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని తమ సర్వ ఖజానాలకు బాలకుల నుండి యజమానులుగా తయారు చేశారు. అందరికీ సర్వ ఖజానాలను ఇచ్చారు. ఎక్కువ తక్కువ ఇవ్వలేదు. ఎందుకంటే లెక్కలేనంత ఖజానా ఉంది, అనంతమైన ఖజానా ఉంది. అందుకే పిల్లలు ప్రతి ఒక్కరిని అనంతమైన బాలకుల నుండి యజమానులుగా తయారు చేశారు.
తండ్రి అనంతమైన వారు, ఖజానా అనంతమైనది. కనుక ఇప్పుడు మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి, మీ వద్ద కూడా అనంతమైన ఖజానా ఉందా? సదాకాలము ఉంటుందా? లేక అప్పుడప్పుడు ఏదైనా దొంగలించబడుతుందా? మాయమైపోతుందా? బాబా ఎందుకు అటెన్షన్ ఇప్పిస్తున్నారు? అలజడి చెందవద్దు, వ్యాకుల పడవద్దు. స్వమానమనే సీటుపై సెట్ అయి ఉండండి, అప్సెట్ అవ్వవద్దు. 63 జన్మలైతే మానసిక అలజడిని అనుభవము చేశారు కదా. ఇప్పుడు ఇంకా అనుభవము చేద్దామని అనుకుంటున్నారా? అలసిపోలేదా? ఇప్పుడు స్వమానములో ఉండండి, అనగా మీ ఉన్నతోన్నతమైన గౌరవములో ఉండండి. ఎందుకని? ఎంత సమయము గడిచిపోయింది? 70వ సంవత్సరాన్ని జరుపుకుంటున్నారు కదా. కనుక స్వయాన్ని గురించిన అవగాహన అనగా స్వమానము గురించిన అవగాహన అనగా స్వమానములో స్థితులవ్వడము. సమయమనుసారముగా ఇప్పుడు సదా అన్న పదాన్ని ప్రాక్టికల్ జీవితంలోకి తీసుకురండి. పదాన్ని అండర్లైన్ చేయడం కాదు, దానిని ప్రాక్టికల్ జీవితంలో అండర్లైన్ చేయండి. అలా ఉండాలి, ఉంటాము, చెయ్యడమైతే చేస్తున్నాము, చేసేస్తాము. ఇవి అనంతమైన బాలకుల నుండి యజమానులుగా అయ్యే వారి మాటలు కావు. ఇప్పుడు ప్రతి ఒక్కరి హృదయము నుండి పొందాల్సినదేదో పొందేశాము అన్న అనంతమైన నాదము వెలువడాలి. పొందుతూ ఉన్నాము అన్న మాటను అనంతమైన ఖజానా గల అనంతమైన తండ్రి యొక్క పిల్లలు అనలేరు. పొందేశామని అనాలి. బాప్దాదాను పొందారు, నా బాబా అని అన్నారు, స్వీకరించారు, వారిని తెలుసుకున్నారు కూడా మరియు స్వీకరించారు కూడా. కనుక పొందేశాము అన్న ఈ అనంతమైన నాదము వెలువడుతూ ఉండాలి. ఎందుకంటే బాప్దాదాకు తెలుసు, పిల్లలు స్వమానములో అప్పుడప్పుడు ఉంటున్న కారణంగా సమయము యొక్క మహత్వాన్ని కూడా స్మృతిలో తక్కువగా ఉంచుకుంటారు.
ఒకటేమో స్వయము యొక్క స్వమానము, మరొకటి సమయము యొక్క మహత్వము. మీరు సాధారణమైన వారు కారు, మీరు పూర్వజులు. మీలోని ఒక్కొక్కరు విశ్వములోని ఆత్మలకు ఆధారము. కావున ఆలోచించండి, ఒకవేళ మీరే అలజడిలోకి వచ్చినట్లయితే విశ్వంలోని ఆత్మల పరిస్థితి ఎలా ఉంటుంది? మహారథులని పిలువబడే వారిపైనే విశ్వము ఆధారపడి ఉందని అనుకోకండి. కొత్త కొత్త వారైనా సరే, ఎందుకంటే ఈరోజు కొత్తవారు కూడా చాలామంది వచ్చి ఉంటారు. మొదటిసారిగా వచ్చిన వారు చేతులెత్తారు. కొత్తవారు వీరు హృదయపూర్వకంగా నా బాబా అని స్వీకరించారు. స్వీకరించారా? కొత్త కొత్తగా ఎవరైతే వచ్చారో వారు స్వీకరించారా? తెలుసుకోవడం కాదు, నా బాబా అని ఎవరైతే స్వీకరించారో వారు చేతులెత్తండి. చేతిని బాగా పైకి ఎత్తండి. కొత్త కొత్త వారు చేతులెత్తుతున్నారు. పాతవారైతే పక్కాగానే ఉన్నారు కదా. ఎవరైతే హృదయపూర్వకంగా నా బాబా అని స్వీకరించారో మరియు బాబా కూడా ఎవరినైతే హృదయపూర్వకంగా నా పిల్లలు అని స్వీకరించారో వారందరూ బాధ్యులే. ఎందుకని? ఎప్పటి నుండైతే మీరు నేను బ్రహ్మకుమారుడను, నేను బ్రహ్మకుమారిని అని అంటూ వచ్చారో, మీరు బ్రహ్మకుమారులు బ్రహ్మకుమారీలా, లేక శివకుమారులు శివకుమారీలా, లేక ఇద్దరూనా? అలా అయితే మరి బంధింపబడిపోయారు. బాధ్యతా కిరీటము తలపైకి వచ్చేసింది. వచ్చేసింది కదా. పాండవులు చెప్పండి, బాధ్యతా కిరీటము వచ్చేసిందా? బరువుగా అయితే అనిపించడం లేదు కదా, తేలికగా ఉంది కదా. అది ఉన్నదే లైట్ కిరీటము. లైట్ ఎంత తేలికగా ఉంటుంది. అలాగే సమయం యొక్క మహత్వాన్ని కూడా అటెన్షన్లో పెట్టుకోండి. సమయం అనేది చెప్పి రాదు. కొంతమంది పిల్లలు ఇప్పుడు కూడా అంటూ ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు, సమయము గురించి కొంచెం సుమారుగా అయినా తెలియాలి కదా. 20 సంవత్సరాలు పడుతుందా, 10 సంవత్సరాలు పడుతుందా, కాస్త తెలిస్తే బాగుంటుందని అనుకుంటారు. కానీ బాప్దాదా అంటారు, సమయము గురించి, అంతిమ వినాశనము గురించి వదిలేయండి. ముందు మీకు మీ శరీర వినాశనము గురించి తెలుసా?
నేను ఫలానా తారీఖున శరీరము వదిలేస్తానని తెలిసిన వారు ఎవరైనా ఉన్నారా? ఎవరికైనా తెలుసా? అంతేకాక ఈ రోజుల్లోనైతే బ్రాహ్మణుల పేరు మీద వారు దేహము వదిలేస్తున్న భోగును చాలామంది పెట్టించుకుంటున్నారు. శరీరముపై ఎటువంటి నమ్మకము లేదు. అందుకే సమయము యొక్క మహత్వాన్ని తెలుసుకోండి. ఈ చిన్నని యుగము ఆయుష్లో చిన్నది, కానీ ఇది అత్యంత పెద్ద ప్రాప్తులనిచ్చే యుగము. ఎందుకంటే అత్యంత పెద్ద తండ్రి ఈ చిన్నని యుగములోనే వస్తారు, ఇతర పెద్ద యుగాలలో రారు. ఈ చిన్నని యుగములోనే మొత్తం కల్పము యొక్క ప్రాప్తికి బీజాన్ని నాటే సమయము ఉంటుంది. కావాలంటే విశ్వరాజ్యాన్ని ప్రాప్తి చేసుకోండి, కావాలంటే పూజ్యులుగా అవ్వండి. మొత్తము కల్పములో బీజాన్ని వేసే సమయము ఇదే, మరియు డబల్ ఫలాన్ని ప్రాప్తి చేసుకునే సమయము ఇదే. భక్తి ఫలము కూడా ఇప్పుడే లభిస్తుంది మరియు ప్రత్యక్ష ఫలము కూడా ఇప్పుడే లభిస్తుంది. ఇప్పుడిప్పుడే చేయగానే ఇప్పుడిప్పుడే ప్రత్యక్ష ఫలము లభిస్తుంది మరియు భవిష్యత్తు కూడా తయారవుతుంది. మొత్తం కల్పంలో చూడండి, ఇటువంటి యుగము మరేదైనా ఉందా? ఎందుకంటే ఈ సమయంలోనే తండ్రి తన పిల్లలు ప్రతి ఒక్కరికి అరచేతిలో అత్యంత పెద్ద కానుకను ఇచ్చారు. మీ కానుక గుర్తుందా? స్వర్గము యొక్క రాజ్యభాగ్యము. కొత్త ప్రపంచమైన స్వర్గము అనే కానుక పిల్లలు ప్రతి ఒక్కరికి అరచేతిలో ఇచ్చారు. ఇంత పెద్ద కానుకను మరెవ్వరూ ఇవ్వరు మరియు ఎప్పుడూ ఇవ్వలేరు. అది ఇప్పుడే లభిస్తుంది. ఇప్పుడు మీరు మాస్టర్ సర్వశక్తివంతులుగా అవుతారు. మరే ఇతర యుగములోనూ మాస్టర్ సర్వశక్తివంతులు అన్న పదవి లభించదు. కనుక స్వయము యొక్క స్వమానములో కూడా ఏకాగ్రముగా ఉండండి మరియు సమయము యొక్క మహత్వాన్ని కూడా తెలుసుకోండి. స్వయము మరియు సమయము, స్వయము యొక్క స్వమానము, సమయము యొక్క మహత్వము. నిర్లక్ష్యులుగా అవ్వకండి. 70 సంవత్సరాలు గడిచిపోయాయి. ఇప్పుడు కూడా ఒకవేళ నిర్లక్ష్యులుగా అయినట్లయితే మీ ప్రాప్తిని చాలా తగ్గించేసుకుంటారు. ఎందుకంటే ఎంత ముందుకు వెళ్తూ ఉంటారో అంతగానే ఒక రకమైన నిర్లక్ష్యము వస్తుంది.
చాలా బాగున్నాము, చాలా బాగా నడుస్తున్నాము, చేరుకుంటాములే, వెనుకేమీ ఉండిపోము, కావాలంటే చూడండి, అయిపోతుందిలే, ఇలా నిర్లక్ష్యము వస్తుంది. రెండవది రాయల్ రూపములోని సోమరితనము వస్తుంది. నిర్లక్ష్యము మరియు సోమరితనము. ఎప్పుడో అన్న పదాన్ని ఉపయోగించడం అంటే సోమరితనము. ఇప్పుడు అన్న పదాన్ని ఉపయోగించడం అంటే త్వరిత దానము మహాపుణ్యం అవుతుంది. ఇప్పుడు ఈరోజు మొదటి టర్న్ కదా, కనుక బాప్దాదా అటెన్షన్ ఇప్పిస్తున్నారు. ఈ సీజన్లో స్వమానము నుండి దిగిపోకూడదు. అలాగే సమయం యొక్క మహత్వాన్ని మర్చిపోకూడదు. అలర్టుగా, తెలివైన వారిగా జాగ్రత్తగా ఉండండి. ప్రియమైన వారు కదా, ఎవరిపైనైతే ప్రేమ ఉంటుందో వారిలోని ఏ కొంచెము బలహీనతనైనా లోపాన్నైనా చూడలేరు. బాప్దాదాకు చివరి బిడ్డ ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డపై కూడా అత్యంత ప్రేమ ఉంటుందని వినిపించాము కదా, బిడ్డ కదా. ఇప్పుడు ఈ జరుగుతూ ఉన్న సీజన్లో సీజన్ ఇండియా వారిదైనా కానీ డబల్ విదేశీయులు కూడా తక్కువేమీ లేరు. బాప్దాదా చూశారు, డబల్ విదేశీయులు లేని టర్న్ అంటూ ఏదీ ఉండదు. ఇది వారి అద్భుతము. డబల్ విదేశీయులు ఇప్పుడు చేతులెత్తండి. ఎంతమంది ఉన్నారో చూడండి. స్పెషల్ సీజన్ అయిపోయింది, అయినా కూడా చూడండి ఎంతమంది ఉన్నారో. అభినందనలు. మంచిది, రండి, చాలా చాలా అభినందనలు. మరి ఇప్పుడు ఏం చెయ్యాలో విన్నారా? ఈ సీజన్లో ఏమేమి చెయ్యాలి అన్న దాన్ని గురించి హోంవర్క్ను ఇచ్చేశాము. స్వయాన్ని రియలైజ్ అవ్వండి, స్వయాన్ని రియలైజ్ అవ్వండి, ఇతరులను కాదు. మరియు నిజమైన బంగారముగా అవ్వండి. ఎందుకంటే బాప్దాదా భావిస్తారు, ఎవరైతే నా బాబా అని అన్నారో వారు తోడుగా వెళ్తారు. ఊరేగింపులో కలిసిపోయి వెళ్ళటము కాదు. బాప్దాదాతో పాటుగా శ్రీమతమనే చేతిని పట్టుకొని తోడుగా వెళ్ళాలి. మరియు తర్వాత బ్రహ్మా బాబాతో పాటు మొదట రాజ్యములోకి రావాలి.
కొత్త ఇంట్లో ఉన్నప్పుడే మజా వస్తుంది కదా. ఒక్క నెల గడిచిపోయినా సరే దానిని ఒక నెల పాతదని అంటారు. కొత్త ఇల్లు, కొత్త ప్రపంచము, కొత్త పద్ధతులు, కొత్త ఆచార వ్యవహారాలు మరియు బ్రహ్మ బాబాతో పాటు రాజ్యములోకి రావాలి. బ్రహ్మ బాబాపై మాకు చాలా ప్రేమ ఉందని అందరూ అంటారు కదా. మరి ప్రేమ ఉంది అన్నదానికి గుర్తేమిటి? తోడుగా ఉండాలి, తోడుగా వెళ్ళాలి, తోడుగా రావాలి. ఇదే ప్రేమ ఉంది అన్నదానికి రుజువు. ఇష్టమేనా? తోడుగా ఉండటము, తోడుగా వెళ్ళటము, తోడుగా రావడము ఇష్టమేనా? ఇష్టమేనా? మరి ఇష్టమైన దానిని ఎవరైనా వదిలేస్తారా? అందుకే బాబాకు ప్రతి పిల్లలు ప్రతి ఒక్కరి పట్ల ప్రీతి యొక్క రీతి ఏమిటంటే పిల్లలు తోడుగా వెళ్ళాలి, అంతేకాని వెనుక వెనుక కాదు. ఒకవేళ ఏదైనా ఖాతా మిగిలిపోయి ఉంటే ధర్మరాజుపురిలో శిక్షలు తినడం కోసం ఆగవలసి వస్తుంది. చేతిలో చెయ్యి ఉండదు, వెనుక వెనుక వస్తారు. మజా ఎందులో ఉంది? తోడుగా ఉండటంలోనే ఉంది కదా. కనుక తోడుగానే వెళ్ళాలి అన్నది పక్కా ప్రతిజ్ఞయే కదా. లేక వెనుక వెనుక రావాలా? చూడండి, చేతులనైతే చాలా బాగా ఎత్తుతారు. ఎత్తిన ఆ చేతులను చూసి బాప్దాదా అయితే సంతోషిస్తారు. కానీ శ్రీమతమనే చేతిని ఎత్తండి. శివబాబాకైతే చెయ్యి ఉండదు, బ్రహ్మాబాబా ఆత్మకు కూడా చెయ్యి ఉండదు. అలాగే మీకు కూడా ఈ స్థూల చెయ్యి ఉండదు. శ్రీమతమనే చేతిని పట్టుకొని తోడుగా వెళ్ళాలి. తోడుగా వెళ్తారు కదా. తల అయితే ఊపండి. అచ్చా, చేతులు ఊపుతున్నారు. బాప్దాదా ఇదే కోరుకుంటున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరూ కూడా వెనుక ఉండిపోకూడదు, అందరూ తోడు తోడుగానే వెళ్ళాలి. ఎవరు రెడీగా ఉండవలసి ఉంటుంది. అచ్చా, ఇప్పుడు బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లల రిజిస్టరును చూస్తూ ఉంటారు. ప్రతిజ్ఞ చేసిన తర్వాత దానిని నిలబెట్టుకున్నారంటే లాభము పొందినట్లు. కేవలం ప్రతిజ్ఞ చెయ్యడమే కాదు, దాని నుండి లాభము పొందాలి. అచ్చా, ఇప్పుడు అందరూ దృఢ సంకల్పము చేస్తారా?
దృఢ సంకల్పము యొక్క స్థితిలో స్థితులై కూర్చోండి. చెయ్యాల్సిందే, వెళ్లాల్సిందే, తోడుగా వెళ్ళాలి. ఇప్పుడు ఈ దృఢ సంకల్పాన్ని మీకు మీరు చేయండి. ఈ స్థితిలో కూర్చుండిపోండి. చేస్తాంలే చేస్తాంలే అని అనవద్దు. చెయ్యాల్సిందే. అచ్చా, అన్ని వైపులా ఉన్న డబల్ సేవాధారి పిల్లలకు సదా ఏకాగ్రముగా స్వమానమనే సీటుపై సెట్ అయి ఉండే నలువైపులా ఉన్న బాప్దాదా యొక్క మస్తకమణులకు సమయము యొక్క మహత్వాన్ని తెలుసుకుని తీవ్ర పురుషార్థము యొక్క రుజువుని ఇచ్చే నలువైపులా ఉన్న సుపుత్రులైన పిల్లలకు ఉల్లాస ఉత్సాహాలనే రెక్కలతో సదా ఎగురుతూ ఉండే మరియు ఎగిరేలా చేసే నలువైపులా ఉన్న డబల్ లైట్ ఫరిష్తా పిల్లలకు బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఈ విధంగా తయారు చేసేటటువంటి బాప్దాదాకు పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే బాబా నమస్తే. దాదీలతో అందరూ సహాయ సహకారాలను అందిస్తూ నడుస్తున్నారు. ఇది బాప్దాదాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరూ తమ విశేషత అనే వేలును అందిస్తున్నారు. అందరికీ ఆదిరత్నాలను చూస్తే సంతోషంగా ఉంటుంది కదా. ఆది నుండి సేవలో మీ ఎముకలను సైతం పెట్టారు. చాలా ఎక్కువ సేవ చేశారు. చాలా మంచిది. చూడండి, ఏం జరిగినా కానీ ఒక్క విషయాన్ని చూడండి. మంచముపై ఉన్నా కానీ లేక మరెక్కడైనా ఉన్నా కానీ బాబాను మర్చిపోలేదు. బాబా మనసులో ఇమిడిపోయి ఉన్నారు. అంతే కదా. చూడండి ఎంత బాగా నవ్వుతూ ఉన్నారు. ఇకపోతే వయసు పెద్దది మరియు ధర్మరాజుపురిలో టాటా చెప్పి వెళ్ళాలి. శిక్షలను అనుభవించకూడదు. ధర్మరాజు కూడా తల వంచాల్సి వస్తుంది. స్వాగతము చెప్పాల్సి ఉంటుంది కదా. టాటా చెప్పాల్సి ఉంటుంది. అందుకే ఇక్కడ బాబా స్మృతిలో ఉంటూ ఉన్న కొద్దో గొప్పో లెక్కను పూర్తి చేసుకుంటున్నారు. అంతేగాని కష్టమేమీ లేదు. అనారోగ్యము ఉన్నా కానీ దుఃఖము యొక్క అంశము కూడా లేదు.
పరదాదీతో వీరు చాలా నవ్వుతూ ఉన్నారు, అందరికీ దృష్టినివ్వండి. అచ్చా, వరదానము బాహ్యముఖతతో కూడిన చతురత నుండి ముక్తులుగా ఉండే బాబాకు ఇష్టమైన సత్యమైన వ్యాపారీ భవ. వివరణ: బాబ్దాదాకు ప్రాపంచికమైన బాహ్యముఖతతో కూడిన చతురత ఇష్టము లేదు. భగవంతుడు అమాయకులకు చెందినవాడని అంటారు. చతురుడైన ఆ తండ్రికి అమాయకులైన పిల్లలంటేనే ఇష్టము. పరమాత్ముని డైరెక్టరీలో అమాయకులైన పిల్లలే విశేషమైన విఐపీలు. ఎవరి వైపుకైతే ప్రపంచంలోని వారి దృష్టి వెళ్ళదో వారే బాబాతో వ్యాపారము చేసి పరమాత్ముని నయనాలలోని సితారలుగా అయిపోయారు. అమాయకులైన పిల్లలే నా బాబా అని హృదయపూర్వకంగా అంటారు. ఒక్క క్షణపు ఈ మాటతోనే లెక్కలేనన్ని ఖజానాల వ్యాపారము చేసే సత్యమైన వ్యాపారస్తులుగా అయిపోయారు. స్లోగన్: సర్వుల స్నేహాన్ని ప్రాప్తి చేసుకోవాలంటే నోటి ద్వారా సదా మధురమైన మాటలనే మాట్లాడండి. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: సహజయోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవజ్ఞులుగా అవ్వండి. ఎవరైతే సదా బాబా స్మృతిలో లౌలీనులై ఉంటారో, అనగా ఇమిడిపోయి ఉంటారో, అటువంటి ఆత్మల నయనాలలో మరియు నోటి ద్వారా మాట్లాడే ప్రతి మాటలో బాబా ఇమిడి ఉన్న కారణంగా వారి నుండి శక్తి స్వరూపానికి బదులుగా సర్వశక్తివంతుడు కనిపిస్తారు. ఏ విధంగా ఆది స్థాపనా సమయంలో బ్రహ్మ రూపములో సదా శ్రీకృష్ణుడు కనిపించేవారో అలా పిల్లలైన మీ ద్వారా సర్వశక్తివంతుడు కనిపించాలి. సూచన: ఈరోజు ఇది నెలలోని మూడవ ఆదివారము. రాజయోగి తపస్వి సోదర సోదరీలందరూ సాయంత్రము 6:30 నుండి 7:30 గంటల వరకు విశేషంగా యోగాభ్యాస సమయంలో మీ పూర్వజతనము యొక్క స్వమానములో స్థితులై కల్పవృక్షపు వేర్లలో కూర్చుని పూర్తి వృక్షానికి శక్తిశాలి యోగదానాన్నిస్తూ మీ వంశావళికి దివ్య పాలనను చెయ్యండి. ఓం శాంతి.